నమస్తే, మనం ప్రస్తుతం ఎత్బార్పల్లి గ్రామపంచాయతీ పరిధిలో ఉన్నాము. మనతో మాట్లాడడానికి సర్పంచ్ అభ్యర్థి ప్రవీణ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. గ్రామంలో అభివృద్ధి విషయాలకు కానీ, కాబోయే ఒకవేళ నెక్స్ట్ సర్పంచ్ గెలిస్తే ఆయన ఏం చేస్తాడో అవన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు గతంలో గ్రామంలో కొన్ని అభివృద్ధి పనులు చేశారని చెప్పి గ్రామంలో కొందరు చెప్పంగా విన్నాము. మీరు ఏమేమి చేసారు, మీ హయాంలో ఏమేమి జరిగినాయి?
ఎత్బార్పల్లి గ్రామంలో మొట్టమొదటగా మాది ఆమ్లెట్ విలేజ్ ఉండే నక్కలపల్లి కిందికి. ఇది రెండోసారి మా విలేజ్ గ్రామపంచాయతీ అయిన తర్వాత రెండోసారి మాకు సర్పంచి ఎన్నుకునే అవకాశం వచ్చింది. అందులో భాగంగా ఈసారి మాది జనరల్ అయింది. ఆ జనరల్లో మాకు అవకాశం, నేను నిలబడుతున్నా అంటే భగవంతుడు ప్రజలకు సేవ చేయాలని పంపించినట్టు ఆ ధోరణిలోనే మేము ఆలోచన చేసుకొని ఎత్బార్పల్లి ప్రజలకు మేము సేవను అందిస్తున్నాం. అది ఈ సేవ అనేది ఇప్పటి నుంచి కాదు, సుమారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా నాన్నగారు చేసారు. అదేవిధంగా మేము కూడా ఏంటంటే ఒక నెల రోజుల క్రితము, కనీసం ఒక నెల రోజుల క్రితం మేము ఒక ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయల వరకు ఎద్బార్పల్లిలో ఏ గవర్నమెంట్ ఫండ్ నుంచి ఫండ్ అనేది వాడకుండా సొంత నిధులతోని రోడ్లు కానీ డ్రైనేజెస్ కానీ
అంటే దేని దేనికి ఎంత ఎంత పెట్టి ఏమేమి చేసిరండి?
రోడ్లకు వచ్చేసేసి ఇంచుమించు పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు రోడ్లకు పెట్టినాము. ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు డ్రైనేజీలకు, అక్కడక్కడ ఈ డ్రైనేజ్ పైప్స్ కానీ అవి కానీ ఇవ్వడానికి మేము ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎద్బార్పల్లిలో హైదరాబాద్ కూతవెట్టు దూరంలో ఉన్నది ఈ విలేజ్, చాలా వెనుకబడి ఉన్నది, డెవలప్మెంట్ అనేది కాలేదు. ఈ డెవలప్మెంట్ను మేము ముందుండి ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వాదం ఇస్తే, సర్పంచ్గా గెలిపిస్తే మేము ఇంకా ముందుండి మున్ముందు మేము ఏ వార్డు మెంబర్గా కానీ సర్పంచ్గా కానీ లేకుండానే మా సొంత నిధులతో మేము చేసినాం. కాబట్టి ఇంకేదన్నా ప్రజలు ఆశీర్వదిస్తే మేము ఖచ్చితంగా ఆ పవర్తో విలేజ్ని మేము అభివృద్ధి చెందించాలని. అదేవిధంగా విలేజ్లో ఉన్న చాలా మందికి ఇండ్ల సర్టిఫికెట్లు లేవు, ఇండ్ల సర్టిఫికెట్లు, అదేవిధంగా పింఛన్స్ తక్కువ ఉన్నాయి. పింఛన్స్ చిన్నగా విలేజ్ ఇట్లా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదు, మొట్టమొదటగా ప్రాథమిక ఆరోగ్యం లేదు.
అంటే మీకు ప్రధానంగా కనిపించిన సమస్యలు ఏమేమి ఉన్నాయి? అంటే మీరు ఇప్పుడు ఓటర్లతో మమేకమైతే తిరుగుతున్నారు కదా, వాళ్ళు చెప్పే ప్రధాన సమస్యలు మీకు ఏం కనిపిస్తున్నాయి?
మూడు సంవత్సరాల కింద మా విలేజ్లో అంగన్వాడీ కేంద్రంలో ఎవరైతే ఇంతకుముందు టీచర్ ఎవరైతే ఉన్నారో ఆమె రిజైన్ చేయడం జరిగింది. ఆమె రిజైన్ చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా అంగన్వాడీ టీచర్ ఎత్బార్పల్లి గ్రామం లేదు. ఎత్బార్పల్లి గ్రామంలో అంగన్వాడీ టీచర్ లేనందున చిన్న చిన్న పిల్లలను మరి ఎల్కేజీ యూకేజీ గురించి బయటి పాఠశాలలలో చేర్పించడం జరుగుతుంది. ఆ దాంతోని ఎద్బార్పల్లిలో ఉన్న ప్రాథమిక విద్యాశాల ఏదైతున్నదో అందులో పిల్లలు చేరడం లేదు. కనీసం ఒక పది నుంచి పదిహేను ఇరవై మంది స్టూడెంట్స్ కానీ ఎక్కువ లేరు. ఆ దాని గురించి, అదేవిధంగా హాస్పిటల్ గురించి, మళ్ళీ ఇంకా మున్ముందున్న కూడా పింఛన్స్ కానీ ఏ ఆరో ఏదైతే రోడ్లు ఇంకా రోడ్లు కొని ప్రతి విషయం ఇంకొకటి ఏంటంటే యువత యువత ముందుకు రావాలి. యువత ముందుకొచ్చి అందరూ పాల్గొంటేనే అభివృద్ధి చెందుతుంది. యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. యువతకు ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అసలు ఏది ఏముంటుంది, మనం ఎట్లా చేయాలి, ఏం సంగతి అనేది. ప్రతిసారి పెద్ద మనుషులే చేయాలి, పెద్ద మనుషులే అంటే ఆ యువతకు నేను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నా. మీరు రండి, మీరు ఈ ఇండ్లలో పాల్గొనండి. ఈ విలేజ్కి సంబంధించింది ఏదైతే మనము అభివృద్ధి చెందుతున్నామో అభివృద్ధిలో యువత ఉంటే ఒకరి తర్వాత స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటారు, విలేజ్ అభివృద్ధి చెందుతుంది అనే దృక్పథం. అదేవిధంగా ఈ విలేజ్లో ఉన్న ఎక్కడ దేవస్థానాలు కానీ ఎక్కడున్నా కూడా మేము మా సొంత నిధులతోని భగవంతుని ఆశీర్వాదంతో మాకు కల్పించిన కాడికి మేము విలే టెంపుల్స్ కూడా మేము కొంచెం కొంచెం కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. బోర్లు వేయించడం.
ఏ టెంపుల్కి ఏమేమి చేశారు మీరు?
ఎత్బార్పల్లి విలేజ్లో బీరప్ప గుడి ఉంది. బీరప్ప గుడి కట్టినప్పుడు కూడా మేము భగవంతుని టెంపుల్కు మేము కూడా కొంచెం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మా విలేజ్లో ఈ చుట్టుపక్కల ఏరియాలో ఫస్ట్ ఎత్బార్పల్లి మరియు కందాడల అయ్యప్ప స్వాములు ఉండేది. ఈ కంద ఉన్నప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎద్బార్పల్లిలో సన్నిధానం లేదు. సన్నిధానం ఖచ్చితంగా కట్టాలనే దృఢ సంకల్పంతో ఈసారి ఆ సంకల్పం నెరవేరాలని హనుమాన్ టెంపుల్ దగ్గర ఖచ్చితంగా ఆడ ఆ యొక్క అయ్యప్ప స్వామి సన్నిధాన నిర్మాణం ఒక రెండు రోజులు వారం రోజుల కిందనే మేము ముహూర్తం చేయడం జరిగింది. అందరి ఆదరాభిమానులతో అందరి సహ సహకారాలతోని మేము చేయాలని ముందలుకోతున్నాం.
మీరు యువతకు ఏం చెప్పదలుచుకున్నారు?
యువతకు చెప్పదలుచుకున్నది ఏంటంటే యువత ఎప్పుడు కూడా వెనుకబడి ఉండకండి. మీ మీరు అనుకుంటే కానీ సమస్య ఏది కూడా పరిష్కారం కాకుండా ఉండదు. యువత ఎందుకంటే మీరు చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఇన్ని రోజుల వరకు చదువుకోని వాళ్ళు గ్రామంలో సరే ఒకరు ఏదో చెప్పారంటే అదే బాట మీద నడిచిండ్రు. యువత అనేది ప్రతి ఒక్కరు మేల్కొని ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా చిన్నలకైనా పెద్దలకైనా విలేజ్కి సంబంధించిన ఏ సమస్య అయినా ఆ సమస్యలు మీరు పాలు పంచుకుంటే ఖచ్చితంగా విలేజ్ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి యువతను అనేది ముందరికి ఎందుకు తెస్తున్నంటే వాళ్ళు ఎంతో అంత చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి యువతను మేము ఖచ్చితంగా ఇందులో పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం.
ఒకవేళ మీరు గెలిస్తే రేపొద్దున గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు ఉండబోతున్నాయి?
గెలవకముందే ఇంత మేము ఇంచు ఇంచుమించు ఒక సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ అభివృద్ధి చేసినాం. ప్రజలల్లో కూడా ఖచ్చితంగా ఇంత పని చేస్తున్నాడు గెలవకముందే, గెలిచిన తర్వాత ఇంకా చేస్తాడు. ఏ ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయినా కానీ, మినిస్టర్ దగ్గరకు పోయినా కానీ, కలెక్టర్ ఆఫీస్కి పోయినా కానీ ఆయనతో ప్రవీణ్ రెడ్డితో అవుతుంది పని చేస్తాడు. పింఛన్ల గురించి కానీ, ఇంకా రేషన్ కార్డులు ఎవరికి రాలేవు రేషన్ కార్డుల గురించి కానీ, ఇళ్ళ స్థలాల సర్టిఫికేట్ల గురించి కానీ అన్ని విధాలుగా చుట్టూ నాలుగుల పెట్టు ఎత్బార్పల్లి ఒక గ్రామ మోడల్ విలేజ్గా ఉండాలని ఆలోచనతోని ఆ రకంగా చేయాలని మేము ఆలోచన చేస్తున్నాం.
ఇళ్ళ స్థలాల సర్టిఫికేట్ అంటే ఇప్పుడు కొత్తగా ఇచ్చే వాళ్ళకా, లేకపోతే ఆల్రెడీ ఇచ్చిన వాటికే సర్టిఫికేట్ల గురించా?
స్వర్గీయ ఇంద్రారెడ్డి సార్ ఉన్నప్పుడు ఎత్బార్పల్లి విలేజ్లో ఎస్సీ కాలనీలో మూడు ఎకరాల ముప్పై ఏడు గుంటల భూమి ఆయన అప్పుడు కష్టపడి మా విలేజ్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళ పీరియడ్లో చేయడం జరిగింది. వాళ్ళ ఆశయాలతోనే అప్పుడు ఇరవై ఐదు సర్టిఫికెట్లు ఇచ్చారు. ఇప్పుడు కొంతమంది అందులో ఇండ్లు కట్టుకురు. ఇంకా ఇండ్లు కట్టుకోవాలంటే వాళ్ళకి సర్టిఫికెట్లు లేవు. ఆ సర్టిఫికెట్లు ఖచ్చితంగా చేయాలనే ఆలోచనతో ఇప్పటి వరకు నేను ఒక రెండు మూడు నెలల నుంచి ఖచ్చితంగా కలెక్టర్ సార్ దగ్గర కానీ, ఆర్డీఓ మేడం దగ్గర కానీ, ఎంఆర్ఓ మేడం దగ్గర కానీ విలేజ్ వాళ్ళందరినీ తీసుకొని పోయి నైంటీ పర్సెంట్ వర్క్ క్లోజ్ చేసిన, ఇంకో టెన్ పర్సెంట్ ఉంది ఆ సర్టిఫికెట్లు. అదేవిధంగా ఎస్సీ కాలనీలో కానీ, బీసీ కాలనీలో కానీ మొత్తం విలేజ్ ఓవరాల్గా విలేజ్లో స పింఛన్స్ రానోళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము గెలిచిన తర్వాత ప్రజలు ఆశీర్వదిస్తే వాళ్ళందరికీ కూడా ఇంకా నేను చేయాలనే ఆలోచనతో ఉన్నాను నేను.
ఇప్పుడు మీది కొత్త గ్రామ పంచాయతీ, అంటే ఒక ఒక టర్మ్ మాత్రమే మీకు అధికారం వచ్చింది మీ గ్రామానికి. సో ఇది రెండో టర్మ్ కాబట్టి ఖచ్చితంగా బడ్జెట్ తక్కువ ఉంటుంది. దాన్ని మీరు ఎలా అధిగమించబోతారు?
బడ్జెట్ అనేది తక్కువ ఉంటుంది అనేది మాకు కూడా తెలుసు. విలేజ్ చిన్నది, కానీ విలేజ్లో ఉన్న వాళ్ళందరినీ ఎక్కడ అంటే ఎట్లా బడ్జెట్ ఎవరి దగ్గరికి పోయి ఏం తీసుకురావాలి, మా విలేజ్ డెవలప్మెంట్ కాలేదు, ఇంకా కూడా డెవలప్మెంట్ చేసుకోవాలనే ఆలోచనతో ప్రతి ఒక్క మినిస్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, గవర్నమెంట్ ఫండ్ ఏదైనా కూడా ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాక పార్టీలకు అతీతంగా ఉండి ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తే ప్రతి ఒక్క ఫండ్ తీసుకొచ్చి, ఎందుకంటే గొప్పతనం ఈ పార్టీకి ఉంది కదా ఆ పార్టీకి మేము పోము, ఇంకో పార్టీ ప్రజలు ఆశీర్వదించిన తర్వాత మనం ఒకసారి ఎన్నుకున్న తర్వాత మనం అందరినీ పక్కకు పెట్టి విలేజ్ అభివృద్ధి గురించి మేము ఆశయం చేయాలని మేము అనుకుంటున్నాం.
మీరు ఓటర్లను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్లను ఉద్దేశించి ఏంటంటే భగవంతుడు పంపించిండు ఒకసారి సేవ చేయించుకోమని. ఆ సేవను నేను ఖచ్చితంగా ఐదేండ్లు ప్రజల మధ్యలోనే ఉండి ఏ రాత్రి పిలిచినా మంచి చెడుకు అన్ని విధాలుగా నేను ఉంటా. అదేవిధంగా హాస్పిటల్స్ కానీ, పింఛన్స్ కానీ, కళ్యాణ లక్ష్మిలు కానీ ఏమున్నా కూడా నా ఎంబడి తీసుకుపోయి తెలియనోళ్ళకు తెలిసిపిచ్చి అన్యాయం చేయకుండా మంచి విధంగా ప్రజలందరికీ తోడ్పడతా, అదేవిధంగా సహాయ సహకారాలు అందిస్తానని నేను అనుకుంటున్నాను.
ఇది మనతో ఆయన చెప్తున్నది. నేను సర్పంచ్ కాకముందే గ్రామానికి సుమారు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల నేను సొంత నిధులతోని ఖర్చు పెట్టి రోడ్లు, డ్రైనేజీలు, తదితర అవసరాలు ఏవైనా ఉంటే నేను చూశాను. సో నేను ఖచ్చితంగా గెలిపిస్తే నన్ను గ్రామంలో ఎవరికైతే ఇళ్ల పట్టాలు లేవో వాళ్ళకి ఖచ్చితంగా ఇళ్ల పట్టాలు అందించే ప్రయత్నం చేస్తాను. మౌలిక వసతులను ఇంకొంచెం మెరుగ్గా చేసే ప్రయత్నం చేస్తానని ఆయన మనతో అన్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో శ్రీకాంత్, ఎత్బార్పల్లి.